నిధులు కూడా వచ్చేట్టు చేసి ఆ ఘంటసాల మహోన్నతమైన పర్యాటక కేంద్రంగా రూపొందించాలని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంత్రి గారు, ఆ కార్యక్రమం పెట్టి అందరిని ఇన్వైట్ చేయండి
తప్పకుండా సార్.
ప్లీజ్. అయిపోయింది, చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, ఇప్పుడు పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లుగా తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని పెట్టి అది ఘనంగా ఆ ఉత్సవాలు చేయడానికి ముందుకొస్తాం. తర్వాత ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ మీ ద్వారా సభ్యులకు తెలియజేయాలి అధ్యక్ష. ఈ మధ్యకాలంలో మన యూనియన్ టూరిజం మినిస్టర్ షెకావత్ గారిని ప్రత్యేకంగా కలిసి నేను ఢిల్లీలో ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ గురించి మాట్లాడడం కూడా జరిగింది అధ్యక్ష. నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన తర్వాత దాన్ని దృష్టిలో పెట్టుకుని టూరిజం మినిస్టర్ గారిని కలిస్తే వారు చెప్పారు, దీన్ని రెండు రకాలుగా చూస్తున్నారు అధ్యక్ష. ఒకటి, బుద్ధుడు జన్మించి పరమపదించే వరకు ఆయన తిరిగిన ప్రదేశాలన్నింటినీ ఒక సర్క్యూట్ చేస్తారు. ఆ తర్వాత వేరే సర్క్యూట్ ఏంటంటే ఈ బౌద్ధ మతం వ్యాప్తి చెందినటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా ఒక సర్క్యూట్ చేయాలని. మంది రెండో కేటగిరీలోకి వస్తుంది అధ్యక్ష. ఆయన బుద్ధుడు ఈ ప్రాంతానికి వచ్చిన ఇది కాదు, ఎవరైతే బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయడానికి నాగార్జునుడు వారు ఎలా చెప్పారో వారందరూ తిరిగి వ్యాప్తి చేయడానికి చేసినటువంటి ప్రాంతాల్లో మన ప్రాంతం కూడా ఉంది. దాన్ని బట్టి మంత్రి గారిని మనం కోరింది ఏంటంటే ఆ రెండో కేటగిరీలో మాకు తప్పనిసరిగా ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించమని కోరాం. ఇప్పటికే మనం కూడా ఈ బుద్ధిస్ట్ సర్క్యూట్ అనేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకుని మన విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి తొట్లకొండ, బావికొండ, అదేవిధంగా అమరావతి దగ్గర ఉన్నటువంటి ఈ బౌద్ధ ఆరామాలు వచ్చినటువంటి ప్రాంతాలు ఇవన్నింటినీ కలిపి ఒక బుద్ధిస్ట్ సర్క్యూట్గా చేయాలనేటువంటి ఆలోచన, వారు చెప్పినట్టుగా గుడివాడ దగ్గర కూడా ఆ రకమైనటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఇవన్నీ కలుపుకుని ఖచ్చితంగా ఆ సర్క్యూట్ని తయారు చేయడానికి మనం రూపకల్పన చేస్తున్నాం అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం కూడా ఇతోధికంగా దీనికి సహకారం అందిస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది. మంత్రి గారు కూడా, కేంద్ర మంత్రి గారు కూడా చెప్పారు ఆ మాట. అందువల్ల తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి ఈ బుద్ధిజంకు సంబంధించినటువంటి ప్రాముఖ్యతను నిలబెట్టుకునే విధంగా నిర్మాణాత్మకంగా పనిచేసే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కార్యక్రమాలు చేపడుతుందని తమ ద్వారా వారందరికీ తెలియజేస్తున్నారు.
ఓకే అండి, ఓకే అండి. క్వశ్చన్ నెంబర్ 498 మెంబర్ రిక్వెస్ట్ మీద పోస్ట్పోన్ చేస్తున్నామండి. అలాగే క్వశ్చన్ నెంబర్ 745 మెంబర్ రాలేదు, దీన్ని కూడా పోస్ట్పోన్ చేస్తున్నాం. Next question number 666 tourism minister గారు.
అధ్యక్ష, సముద్ర తీర ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనని చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. ముఖ్యంగా ఇవాళ ఈ టూరిజం పాలసీ ఏదైతే ముఖ్యమంత్రి గారు 2024-29కి గాను తీసుకొచ్చారో ఆ టూరిజం పాలసీలో మనందరి తరఫున కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని మన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. కారణం, టూరిజం కూడా ఇండస్ట్రీ స్టేటస్ని ఇచ్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. దాని ప్రకారం రాష్ట్రంలో మొత్తం 7 యాంకర్ హబ్స్ని, 25 థిమాటిక్ సర్క్యూట్స్ని గుర్తించే అధ్యక్ష. అందులో బీచ్ సర్క్యూట్స్, సముద్ర తీర ప్రాంత సర్క్యూట్స్ ఏవైతే ఉన్నాయో అవి 5. ఆ 5 ఏంటంటే మనకి విశాఖపట్నం, శ్రీకాకుళం, కాకినాడ, నెల్లూరు, మచిలీపట్నం. ఈ 5 ప్రాంతాలని కూడా తీర ప్రాంత పర్యాటక అభివృద్ధి కింద తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా రివర్ క్రూజ్ సర్క్యూట్స్ కింద ఒక 4 సెలెక్ట్ చేసాం అధ్యక్ష. అవి Godavari, Krishna, Konaseema and back waters. ఈ రకంగా సముద్ర తీర ప్రాంతం, నదీ పరివాహక ప్రాంతం వీటన్నిటినీ కూడా పర్యాటక రంగంలో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. దీంట్లో ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే నిన్ననే నేను జర్మనీ కూడా వెళ్ళొచ్చాను అధ్యక్ష. అక్కడ కూడా యూరోపియన్స్ ఏది ఎక్కువ ఇష్టపడతారని అంటే వాళ్ళు చెప్పిన ఈ రెండు అధ్యక్ష. ఈ బీచ్ రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో, బీచ్ టూరిజం ఏదైతే ఉందో దాన్ని, అదేవిధంగా వెల్నెస్ టూరిజం, ఆ రెండింటిని వాళ్ళు ఇష్టపడతారు. ఆ రకంగా పెట్టుబడులు రావడానికి అవకాశం ఉందనేటువంటి మాట చెప్తే నేను చెప్పాను అధ్యక్ష, 974 కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి సముద్ర తీరం మాకు ఉంది. ఆ తీర ప్రాంతం యావత్తు కూడా బీచ్ టూరిజం చేయడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వెల్నెస్ టూరిజం కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీనికి మీరు ముందుకు వస్తే, పెట్టుబడులతో ముందుకు వస్తే మేము సంపూర్ణమైన సహకారం మా ముఖ్యమంత్రి గారు అందజేస్తారనేటువంటి మాట కూడా వారికి చెప్పడం జరిగింది అధ్యక్ష. దీని ప్రకారం రాబోయే రోజుల్లో ఈ 4 సీ సర్క్యూట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా అభివృద్ధి చేసి తద్వారా ఆ పక్కనే వెల్నెస్ సెంటర్స్ కూడా, ఏదో యోగా, ఆయుర్వేద వీటికి సంబంధించినటువంటి టూరిజం అట్రాక్షన్స్ కూడా అక్కడ ఏర్పాటు చేసి, అదేవిధంగా బీచ్ రిసార్ట్స్ కింద నిర్మించి అక్కడ బీచ్ స్పోర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ బీచ్ స్పోర్ట్స్, బీచ్ వాలీబాల్ ఇలాంటి వాటిని కూడా ఏర్పాటు చేసి ముఖ్యంగా క్లెన్లీనెస్కి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చి వీటన్నిటి మీద కూడా ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్మించాలనేటువంటి తలంపు చేస్తా ఉన్నాం అధ్యక్ష. అయితే జరిగింది ఏంటంటే మనం గడిచిన 5 సంవత్సరాల కాలంలో మైనస్లోకి వెళ్ళిపోయింది పర్యాటక రంగం. ఇవాళ మళ్ళీ దాన్ని పట్టాలెక్కించడం కొంత సమయం పడుతుంది. ఇంకా మనకి గత ప్రభుత్వం తాలూకు దుర్మార్గపు విధానాల యొక్క అవశేషాలు ఇంకా కూడా కొనసాగుతూ ఉన్నాయి అధ్యక్ష. అందువల్ల ఈ పర్యాటక రంగాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు సమగ్రమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పాలసీ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు కనుక దాన్ని పూర్తిగా అమలు చేసే విషయంలో కొంత సమయం తీసుకుంటా ఉన్నాం అధ్యక్ష. తప్పనిసరిగా వీటన్నిటినీ కూడా సరిదిద్దుకుని పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి రాబోయే మనకి 5 సంవత్సరాల కాలంలో, ఈ 4.5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు కోరిన విధంగా 50,000 గదులు తీసుకురావాలని, అదేవిధంగా అత్యధిక శాతం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఈ ప్రాంతంలో చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం కనుక తప్పనిసరిగా మనకు ఉన్నటువంటి పొటెన్షియాలిటీ, ఇవాళ గొప్ప తీర ప్రాంతం మనకు ఉంది. ఈ తీర ప్రాంతం అంతా కూడా అద్భుతమైనటువంటి తీర ప్రాంతంలో నెంబర్ 1 శ్రీకాకుళం జిల్లాలో ఉంది. అతి పొడవైన తీర ప్రాంతం ఆ జిల్లాకు ఉంది, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకి. ఆ తర్వాత వచ్చి నెల్లూరుకు ఉంది, తర్వాత తూర్పుగోదావరి జిల్లాకు ఉంది. ఈ ప్రాంతాల్లో మనం ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అవకాశం ఉంది కనుక తీర ప్రాంత అభివృద్ధి చేయటం, అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఏదైతే పొటెన్షియాలిటీ ఉందో దాన్ని నిలబెట్టుకునే విధంగా కార్యక్రమాలు చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందనేటువంటి మాటని తమరి ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష.